ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే ఈ మధ్య ఏ బహిరంగ సభ వేదిక మీద అయినా, తాజాగా ఉరవకొండలో జరిగినటువంటి బహిరంగ సభ వేదిక మీద నుంచి కూడా చెప్పింది ఏంటి, అటు సైడు చంద్రబాబు నాయుడు గారికి స్టార్ క్యాంపెయినర్లు ఉన్నారు, వేరే పార్టీల ముసుగులో, మీడియా ఛానళ్ళ ముసుగులో, మేధావుల ముసుగులో, విశ్లేషకుల ముసుగులో చంద్రబాబు మనుషులుండి మోసం చేసిన వాడికి అభివృద్ధి అంటే ఏంటో తెలియని చంద్రబాబుకు, పేదల కంటే చులకన ఉన్న చంద్రబాబుకు ఈ దొంగలందరూ కూడా స్టార్ క్యాంపెయినర్లుగా పనిచేస్తూ ఉన్నారు, ప్రచారం చేస్తూ ఉన్నారు. కానీ మీ బిడ్డ మీకోసం మంచి చేస్తూ ఉన్నాడు, మీరే స్టార్ క్యాంపెయినర్లు అండి, మీకు చేసిన మంచిని మీరే ప్రచారం చేయండి అని చెప్పి చెబుతూ వచ్చారు. అంతకు ముందు కూడా అదే, ప్రభుత్వం చేసినటువంటి మంచి గురించి చర్చించండి అని. ఈ క్రమంలో ఫస్ట్ నుంచి కూడా జగన్మోహన్ గారి సర్కార్ మీద, వాళ్ళ పార్టీ మీద కరుడుగట్టిన వైసీపీ అభిమానులు కూడా ఉన్నటువంటి కంప్లైంట్ ఏంటి అంటే, చేసిన మంచిని కూడా వీళ్ళు ప్రచారం చేసుకోలేరు ఏంటి అని చెప్పి ఒక కంప్లైంట్ అయితే ఉంది ఫస్ట్ నుంచి. ఈ క్రమంలో తాజాగా ప్రభుత్వంలో అయినా వైసీపీలో అయినా చాలా కీలకమైన సజ్జల రామకృష్ణారెడ్డి గారు రాత్రి మీడియా ముందుకు వచ్చి దానికి సారేమంటారు అంటే, అటువైపు వాళ్ళు దుష్ప్రచారం చేస్తున్నారు, తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు, ప్రజలను విష ప్రచారంలో ముంచేస్తూ ఉన్నారు, మా ప్రభుత్వం మంచి చేస్తూ ఉంది, మా ప్రభుత్వం పేదల కోసం పనిచేస్తూ ఉంది, మంచి చేసే ప్రభుత్వానికి పబ్లిసిటీ అవసరం లేదు అని చెప్పి సీఎం భావించారు. మంచి చేసే ప్రభుత్వానికి పబ్లిసిటీ అవసరం లేదు అని చెప్పి సీఎం భావించారు. మరి బహుశా అందుకేనేమో వీళ్ళు చేసుకున్నది కూడా సరిగ్గా ప్రచారం చేసుకోలేరు అని ఇంతకుముందు విమర్శలు ఎదుర్కొన్నది. కారణమేమో ఇప్పుడు బేసిక్గా చేసుకున్నది చెప్పుకోకుంటే ఎట్లా అవుతుంది ఏమో సజ్జల గారు అన్నారు అంటూ తర్వాత చెప్పారు, ఇప్పుడు ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచిని ప్రచారం చేయండి, అట్టడుగు వర్గాల గురించి మేము ఆలోచిస్తూ ఉన్నాం, వాళ్ళ కోసమే మా ప్రభుత్వం పనిచేసింది, గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థలో వచ్చిన ఉద్యోగాలు 80% ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకే వచ్చాయి, ప్రభుత్వం చేసే మంచిని ప్రమోట్ చేయడంలో ఎస్సీ ఎస్టీ ఉద్యోగులు కూడా భాగస్వాములు అవ్వండి అని చెప్పి సజ్జల గారు కమెంట్ చేస్తూ మరో వార్నింగ్ లాంటిది కూడా, ఈ అటు ఇటు ఏమైనా తప్పటడుగులు కనుక పడితే, ప్రతికూల ఫలితాలు కనుక వస్తే పేదలకు అందుతున్నటువంటి మంచి అంతా కూడా దూరం అయిపోతుంది. సో జాగ్రత్తగా ఆలోచించాలి, ప్రభుత్వం చేసే మంచిని చర్చించండి, బాధ్యత గల వాళ్ళు, చైతన్యవంతులు అనేవాళ్ళు వీళ్ళందరూ కూడా చర్చించండి, ఉద్యోగులు కూడా భాగస్వాములు అవ్వండి అని చెప్పి సజ్జల గారు అయితే కమెంట్ చేశారు. అటు ఇటు ఏమైనా వ్యతిరేక ఫలితాలు వస్తే మాత్రం పేదలకు జరిగే మంచి జరగకుండా పోతుంది. అటువైపు వాళ్ళు చేస్తున్న దుష్ప్రచారం, తప్పుడు ప్రచారం, ఆ విష ప్రచారాన్ని నమ్మకండి అని వీళ్ళు చెప్పడం. అదే కాదు, సీఎం గారు కూడా పదే పదే అనేది గుండె మీద చెయ్యేసుకోండి, మీకు మంచి జరిగిందా లేదా చూడండి, మంచి జరిగితే ఓటేయండి. కానీ వాళ్ళు వాళ్ళ ప్రయోజనాల కోసం విష ప్రచారం చేస్తున్నారు, అది నమ్మకండి అని. సో మొత్తం మీద జగన్ సర్కార్ పదే పదే అదే చెబుతూ ఉంది, మంచిని ప్రచారం చేయండి అని చెప్పి ఇప్పుడైతే గట్టిగా చెబుతున్నారు. ఇంతకుముందు మంచికి పబ్లిసిటీ అవసరం లేదనుకున్నారట, ఇప్పుడు అవసరమని అనుకున్నట్లున్నారు. సో చెప్పండి, చర్చించండి, జనంలో పేదల కోసం నిలబడండి అని అయితే పిలిపిస్తూ ఉన్నారు.